వెలగపూడిలోని సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ కేబినెట్ సమావేశం ముగిసింది. ఈ భేటీలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు ఏసీ విజయానంద్, ప్రభుత్వ సలహాదారులు పాల్గొన్నారు. ఈ మేరకు రాజధాని అమరావతికి చట్టబద్ధత కల్పించే తీర్మానానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే భారత ఆర్మీ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతంపై రాష్ట్ర కేబినెట్ కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా అభినందనలు తెలిపింది. సింధూర్ అనే పేరుతో అందరి సెంటిమెంట్ను టచ్ చేశారంటూ మంత్రివర్గం హర్షం వ్యక్తం చేసింది. ఇక రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు పేర్లు పెట్టే సమయంలో అందరికీ దగ్గరయ్యేలా పేర్లు పెట్టాలని సీఎం చంద్రబాబు సూచించారు. ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ 10 ఏళ్ల కాలపరిమితి ముగియడంతో అమరావతి పేరిట గెజిట్పై కేంద్రానికి కోరాలని కేబినెట్ నిర్ణయించింది. వెలగపూడిలోని సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ కేబినెట్ సమావేశం ముగిసింది. ఈ భేటీలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు ఏసీ విజయానంద్, ప్రభుత్వ సలహాదారులు పాల్గొన్నారు. ఈ మేరకు రాజధాని అమరావతికి చట్టబద్ధత కల్పించే తీర్మానానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే భారత ఆర్మీ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతంపై రాష్ట్ర కేబినెట్ కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా అభినందనలు తెలిపింది. సింధూర్ అనే పేరుతో అందరి సెంటిమెంట్ను టచ్ చేశారంటూ మంత్రివర్గం హర్షం వ్యక్తం చేసింది. ఇక రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు పేర్లు పెట్టే సమయంలో అందరికీ దగ్గరయ్యేలా పేర్లు పెట్టాలని సీఎం చంద్రబాబు సూచించారు. ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ 10 ఏళ్ల కాల పరిమితి ముగియడంతో అమరావతి పేరిట గెజిట్పై కేంద్రాలను కోరాలంటూ కేబినెట్ నిర్ణయించింది. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ ప్రసన్న కుమార్ అందిస్తారు. ప్రసన్న కుమార్,
ఈరోజు సీఎం చంద్రబాబు ఆధ్వర్యం లోపల ఏపీ కేబినెట్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు మంత్రులు కూడా హాజరవడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ కేబినెట్ సమావేశం లోపల విభజిత ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ ఉన్నటువంటి రాజధానిని అయితే రాష్ట్ర విభజన చట్టం ప్రకారంగా 10 సంవత్సరాలు గడిచిపోయిన కాలంగా ఇప్పుడు కొత్తగా అమరావతిని గెజిట్లో చేర్చాలి. అమరావతి రాజధానిగా కేంద్ర ప్రభుత్వము మనకు ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా గెజిట్లో ఇవ్వాలని చెప్పేసి వారు తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మత్స్యకారులకు ఇస్తున్నటువంటి చేపల వేట నిషేధ సమయంలో ఇస్తున్నటువంటి 10,000 రూపాయల గౌరవ వేతనాన్ని 20,000 రూపాయలకు పెంచుతూ వాళ్ళు కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. ఈ ఆల్రెడీ ఇప్పటికి ఇస్తున్నటువంటి 20,000 రూపాయలని ఆల్రెడీ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ఉన్న సమయం లోపల కేంద్ర ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్నటువంటి 3 ఆ బిల్లులను వెనక్కి తీసుకురావాలని చెప్పేసి కేంద్రం వద్ద ఉన్న పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులను వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక 2019 లోపల ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ బిల్లు ఒకటి, అదేవిధంగా కార్మిక చట్ట సవరణ బిల్లు, అదేవిధంగా ఫ్యాక్టరీస్ సవరణ బిల్లు, ఈ మూడు బిల్లులను కూడా వెను వెంటనే వీటిని రద్దు చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీర్మానం చేయడం. అదేవిధంగా మున్సిపల్ శాఖ వద్ద ఉన్నటువంటి 281 పనులను హైబ్రిడ్ పద్ధతి లోపల నిర్వహించాలని చెప్పేసి కూడా ఆంధ్రప్రదేశ్ కేబినెట్ తీర్మానం చేయడం జరిగింది. అయితే ఏదైతే ఆపరేషన్ సింధూర్ పేరు మీద భారత ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం, మోడీ ఏదైతే ఆపరేషన్ చేశారో దీనికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ కేబినెట్ కానీ వారికి సంఘీభావం తెలుపుతూ అదేవిధంగా వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. విజయవంతంగా పూర్తి చేసినందుకు త్రివిధ దళాలను కూడా అభినందించడం జరిగింది. Sravanthi.
Thank you Prasanna Kumar.